నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం, నా పేరు రమణ, ఏపీ.
ఇది ఏపీయా తెలంగాణ? ఓకే, ఏపీలో చంద్రబాబు గారు సీఎం అయ్యారు కదా, and deputy CM Pawan Kalyan అయ్యారు, ఎలా అనిపిస్తుంది?
సంతోషకరమైన పరిణామం.
ఓకే, ఇంతకు ముందు JAGAN గారు ఉన్నప్పుడు పాలన ఎలా అనిపించిందండి?
అంత దరిద్రంగా ప్రపంచంలో ఎవరు ఉండరు.
ఓకే, ఇంకా తను ఉన్నప్పుడు హామీలు అన్నీ అందాయా మీకు?
వాస్తవమైతే నాకు ఒక్క హామీ కూడా లేదండి, ఒక్కటి కూడా పొందలేదు.
ఓకే ఓకే, చంద్రబాబు గారు వచ్చాక మరి అన్ని హామీలు అందుతాయి అనుకుంటున్నారా?
ఒక్కటి అంటే మనము మీరు అడిగిన దానికి ఆన్సర్కు నేను చెప్పేదంటే రాష్ట్ర పరిస్థితి బాగలేదండి. 10 లక్షల బడ్జెటు 5 ఏళ్ళు పోయింది. 13,50,000 కోట్లు రిజర్వ్ బ్యాంక్ నుంచి అప్పులు తెచ్చారు. అంటే 23.5 కోట్లు అప్పులు తెచ్చారు. కానీ సంక్షేమం అనేది పథకాలు ప్రజలకు చెప్పకపోతే ప్రభుత్వాలు రావు. ఇవాళ దాంట్లో కొన్ని ఇవ్వాలి, అన్నీ ఇవ్వకూడదు. ఇప్పుడు యువతకు ఉద్యోగం ఇవ్వాలా, కార్మికులకు పని కల్పించాలా, లేబర్కు ఉపాధి కల్పించాలా. ఇప్పుడు ఉచిత ఇసుక అంటే కేసు పెట్టాడు ఆయన, మళ్ళీ ఉచిత ఇసుక ఇచ్చాడు.
ఆహా.
కొన్ని వేల మంది ఫుడ్ లేకపోయాడు. పగులల్లా కష్టపడి ఏదో సాయంత్రం కూర కొడదామంటే అది కిడ్నీలు రోగాలు అన్నీ వచ్చేసినాయి. ఆ బ్రాండ్లు మారుస్తారు, వాళ్ళు డ్యాన్సులు వేస్తున్నారు.
ఉమ్,
నేనే అడిగాను, ఏమండి అంటే ఎప్పుడు మారుస్తామని అడుగుతున్నారు చంద్రబాబును.
ఉమ్,
నిన్న నేను మీ దాంట్లోనే ఒక యూట్యూబ్లో ఒకటి చూశాను, బాబు గారు త్వరగా బ్రాండ్లు మార్చండి అని అడుగుతున్నారు.
ఓకే.
అదే వాళ్ళ హ్యాపీనెస్, వాళ్ళ సంతోషం అట్లా. అది ఎక్కడ వాస్తవమే కదా. ఒకటండి, చంద్రబాబు అయినా ఎవరైనా విద్య, ఉపాధి, ఉద్యోగము మినిమం కొన్ని పథకాలు చేసి మనకు తక్షణం కావాల్సింది క్యాపిటల్, తర్వాత పోలవరం. ఈ రెండు అయినా అంటే రాష్ట్ర బడ్జెట్ పెరుగుతుంది, సంపద సృష్టిస్తాయి. 1,50,000 కోట్ల బడ్జెట్ రాష్ట్ర సంపద వేసిపోతే నాశనం చేసినాడు. అమరావతి మీద ఉండే భూములు అన్నీ కలిపి వాల్యూ వచ్చి 1,50,000 కోట్లు ఇంచుమించు ఇచ్చిపోయాడు.
ఓకే.
ఏం చేశాడండి? నిన్న పోయి ఆయన చూస్తా అంటే కళ్ళలో ఆయన ఎట్టుందో కానీ మాకే ఈ టీవీ చూస్తే కళ్ళ నీళ్ళు వస్తుంది. నీటిలో మునిగిపోయింది.
ఉమ్, అవును.
మన సొమ్మే కదా. 5 సంవత్సరాల నీళ్ళలో మునిగిపోయిందంటే దాన్ని ఏ విధంగా రీకన్స్ట్రక్షన్ చేయాలా? మానవతా దృక్పథం ఏమంతా 3 ప్యాలెస్లు, మూడు రాజధానులు అని పెట్టావు, ఒక్క రాజధాని కట్టండి. మీలాంటి కాలేజీ స్కూళ్ళలో మీ క్యాపిటల్ ఏదంటే చాలామంది హైదరాబాద్ అని చెప్తారు. అంటే ట్రోల్లో మనం మాట్లాడి మాట్లాడి గత 50 సంవత్సరాలు అలవాటు అయిపోయింది కదా.
అవును.
అమరావతి అనేది ఎవరికి లేదు. ఇప్పుడు అది ఒక యువతకు ఒక స్ఫూర్తి అనమాట.
ఉమ్,
ఇంకా పోలవరం ఉంటామా, రైతాంగం తాగడానికి నీళ్ళు. అదైతే నేను నిన్నలా మొన్ననే అండి దీంట్లో నేను చూశాను, ప్రపంచంలో అతి పెద్ద డ్యామ్ అండి స్పిల్వేది.
నాగార్జున సారు ప్రపంచం రెండో స్థానం. అంటే అన్నిటికంటే పోలవరం స్పిల్వేది చాలా పెద్దది. అది కానీ అయిందంటే ఇటు తెలంగాణ బాగుపడుతుంది, అటు ఆంధ్ర బాగుపడుతుంది. చంద్రబాబు హయాంలో నేను కోరుకున్నది అంటే ఈ క్యాపిటల్ ఆ పోలవరం రెండు అయిపోతే సార్. ఇప్పుడే చూశాను, 200 కంపెనీలకు ఆహ్వానం పంపాడు.
ఓకే,
గతంలో ఉన్న వాళ్ళందరూ మీరు ఒకసారి రండి మాట్లాడతాం అంటుక.
మంచిదే.
మన ఆయన TV5 మూర్తి గారు చెప్పారు, నేను విన్నాను. హైదరాబాద్ బిర్యానీని ఒక బ్రాండ్ చేశాడు స్వయంగా 20 కంపెనీలకు ఆయనే వడ్డించి.
ఓకే,
ఢిల్లీలో పార్లమెంట్ సెషన్స్ ఒక పక్క సంక్షోభం ఉంది, ఇక్కడ అసెంబ్లీ సమావేశాలని, ఇక్కడ అసెంబ్లీ సమావేశాలకు అటెండ్ అయినాడు, అక్కడ ఢిల్లీ సంక్షోభానికి అటెండ్ అయినాడు. వీళ్ళకు బిర్యానీ, హైదరాబాద్ బిర్యానీ వడ్డించి వాళ్ళు పెట్టించేసి వాళ్ళ లైవ్ చూశాను. లేదండి మేము ఎవరితో కలసటం లేదు, వాళ్ళ పిఎల్తో కలిసేదానికి మాకు 6 నెలలు పట్టింది, మేము ఎక్కడ పోము ఇక్కడే ఉంటాం, మీకే ఇచ్చేస్తామని చెప్పేసి పోయారు. అంటే ఆ బిర్యానీ బ్రాండ్ మహిమ చూడు అనుకుందాం మనం. ఇప్పుడు బిర్యానీ హైదరాబాద్లో కాదు, కోయట్ హైదరాబాద్ కట్టేసి హైదరాబాద్ బిర్యానీకి ఒక బ్రాండ్ ఉంది.
గ్రాండ్.
అట్లా ఎక్స్పోజ్ చేయాలి. అదే విజన్ అంటే ఆ నాయకుడికి వచ్చింది. ఇప్పుడు ఆయన చేస్తాడని నమ్మకం ఉంటేనే మనం చేస్తాం. ఇప్పుడు ఒక ఆయన దీంట్లో చెప్పాడు, ఏం తప్పు చేశామని మమ్మల్ని ఓడగొట్టారు అని. మీరు ఏం చేస్తా ఉన్నారు? దొంగతనాలు చేస్తున్న ఫ్యామిలీ మీది, అన్ని ప్యాలెస్లు ఎవరు సొమ్ము?
JAGAN మీద కేసుల విచారణ జరుగుతుంది కదా, స్టార్ట్ అయింది. సో
ఇప్పుడు ఒకటండి, 30 సంవత్సరాల పరిపాలన ఉద్దేశంతో నీ ఆలోచనతో ఏదేదో చెప్పావు, దాన్ని తగ్గట్టు చేయాలి కదా. అసెంబ్లీలోకి వచ్చేదానికి ఆ బుద్ధి లేని పెద్ద మనిషి, ఈ బుద్ధి లేని పెద్ద మనిషి అవి కాదండి. ఇప్పుడు వాడొక నీ లీడర్ పనికి మాలోడు అనుకుందాం, ఇప్పుడు one of the political leader, అసెంబ్లీలో డిప్యూటీ సీఎం, ఆయన 5 మంది చూసుకుని పెళ్లి చేసుకునే ఆమెకు లేని బాధ మీకెందుకు?
మీకెందుకు అదే కదా.
ఇప్పుడు ఆ అమ్మాయి ఇది అదర్ కంట్రీ అండి. ఇప్పుడు ముందే ఆమెతో అది ఏదో కంట్రీ నాకు లేదు, ఆమె చీర కట్టింది, ఇండియా సాంప్రదాయం వచ్చింది, బొట్టు పెట్టింది, చీర కట్టింది, పూలు పెట్టుకుంది, మన భారతదేశం ఒక స్త్రీలా కలిసిపోయింది. అది సంతోషకరమైన విషయం. కులం మతం కాదా, భర్త అనేది కాదు, మన సంస్కృతిని కూడా గౌరవించింది. ఆ అమ్మాయి మన సంస్కృతికి అంగీకరించింది. యూపీ పోయినా రాముడే, ఆంధ్రాకు వచ్చినా రాముడే, తెలంగాణకు వచ్చినా రాముడే, దేవుడు ఒక్కడే. అదే అదే నమ్మకం. ఇప్పుడు చర్చికి పో, మసీదుకు పో, ఎవరి నమ్మకాలు వాళ్ళే. మన హృదయంలో ఉండాలి, మన మనసులోంచి రావాలా. ఇప్పుడు ఓటేస్తామండి, అది పార్టీ కానీ ఆ వ్యక్తి చేసే విజన్ ఎలా ఉందన్నప్పుడే మన మనసులోంచి వచ్చి వేస్తాం. నేను 5,000 ఇస్తాను, ఆ అమ్మాయి నాకు ఒక 5,000 ఇచ్చింది, ఓటేయండి అంకుల్ మీరు మా పార్టీకి అని చెప్తారు. తీసుకున్నా, మీరు వచ్చి అడుగుతారు, కానీ నా మనసులో ఒక చోటు ఉంటుంది, నేను వేయాల్సిన గుర్తు వేరే ఉంటుంది. కానీ ఆడ నేనే ఒక తప్పు చేశా, నీ దగ్గర తీసుకోవడం తప్పు, ఆయన దగ్గర తీసుకోవడం తప్పు, వేయడము ఒక చోట అది కూడా తప్పు. తీసి రెండు పెరికి పోరాని మేము వేసుకుంటాం, మాకు తెలియదా అని చెప్పాలి. అది కరెక్ట్. అదే అలవాటు చేశారండి వాళ్ళు ఓట్ల కోసం. మనం కూడా అనకూడదు. ప్రజలు ఏమంటే మనసొమ్ము అణిగిస్తారు, ప్రజలతో మాట్లాడడం అట్లా కొడతారు వాళ్ళు. చూశాం కదా. అది ఏం చేసింది, 164 సీట్లు. ఇప్పుడు 11 ఎందుకు ఇచ్చినావా అని అంటున్నారు కొంతమంది. ఏం రూపాయి సొమ్ము నీ జీతము ఎన్ని కోట్లు సంపాదించావు? 1,50,000 కోట్లు అండి మద్యం మీద కుంభకోణం, ఇసుక, మైన్స్, మాఫియా, డ్రగ్స్. పోనీ అన్ని వద్దులేండి, ఈ డ్రగ్స్ వల్ల నష్టం జరిగిందా లేదా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ యువత? అమ్మాయిలకైతే చాక్లెట్ ఇచ్చేసి కైపులో పడిపోయేటట్టు చేసి ఇన్ని అరాచకాలు చేశారో మీకు తెలుసు మీడియా. ఇప్పుడు నిన్న ఇప్పుడే క్యాబినెట్ మీటింగ్ది కూడా విన్నాను, అదే ఫస్ట్ ఆయన అదే చెప్పాడు చంద్రబాబు కూడా, డ్రగ్స్ మాఫియా రూపు మారుస్తాం. ఓకే, ఇప్పుడు విద్య, మన బిడ్డలు మంచి చదువు చదువుకోవాలా, ఓకే. ఆరోగ్యం, విద్య, ఉపాధి, ఆరోగ్యం, ఈ మూడు కంపల్సరీ చేయాలి. ఏ ప్రభుత్వమైనా ఏ దేశమైనా కానీ, కొన్ని ఇతర దేశాలైనా కూడా ఈ మూడు ఉన్నప్పుడు ఆరోగ్యంగా ఆరోగ్యాలు ఉంటే మనం ఏ పని చేయగలం, ప్రభుత్వాలు కూడా ఆదాయపడతాయి, ఉపాధి వస్తుంది. ఇప్పుడు నా తెలివితేటలు పరిస్తే నా స్థాయి ఒక 100 కోట్లతో ఒక పరిశ్రమ పెడతా, ఆ 100 కోట్లు సంపాదించే ఆలోచన నాకు ఉంటుంది కాబట్టి నేను పెట్టగలను. అదే లేకపోతే నేను మందుకో డ్రగ్స్కో బానిస అయితే ఏం పెడతా అంటే నాలాంటి ఎవడో ఒకడు కోల్పోయినట్టే ప్రభుత్వం. అలాంటివన్నీ ఉండకుండా ఉండాలంటే ఆ చర్యలు తీసుకోవాలి ఉక్కు పాదంతో. అట్లయితే కాదు ఏదో చేసినాక మళ్ళీ ఫోన్లు వచ్చి వాడిని వదిలి ఈయన వదిలి లేకుండా శిక్ష శిక్షనే. ఇప్పుడు కేసీఆర్ మెడకు చుట్టుకుంటున్నాయి ఫోన్ ట్యాపింగ్, JAGAN చుట్టుకుంటే JAGAN భార్యకు చుట్టుకుంటుంది, అది నో డౌట్. అది శిక్ష వేస్తే రాబోయే తరం, కొత్త తరానికి భయం ఉంటుంది.
భయం.
ఓ అమ్మా ఈ తప్పు చేస్తే ఈ శిక్షనే, 107 సెక్షన్ ఏంది, 370 సెక్షన్ ఏంది, అటెంప్ట్ మర్డర్ అంటే ఏంది, శిక్ష తెలియాల. శుక్రవారం సోమవారం రేపు నెల నుంచి అయ్యే అదే పని, తాడేపల్లి నాంపల్లి, తాడేపల్లి నాంపల్లి తిరగాల్సిందే కదా. చట్టానికి కూడా విలువ, నీ మూలంగా కోర్టులో కూడా నిందపడింది, డబ్బులు తీసుకొని ఇచ్చేస్తున్నారు అంటే అదే నీ కోర్టులో కూడా విలువ లేకుండా చేసినావు. ఏ కోణంలో నువ్వు విలువ చేసినావు? అసెంబ్లీని క్యాపిటల్లో శ్మశానం అన్నావు, పోలవరం ఎందుకు అన్నావు. నీవేమో ఒక ప్యాలెస్లో ఒక తొట్టి ఉంటుంది చూసినా మనం జలకాలాడడానికి, ఒక ప్యాలెస్లో పట్టుకు ఉండాలా, బురదలో మనం స్నానం చేయాలి. అదే ఆయన ఆలోచన. ఒక ముఖ్యమంత్రిగా ఒక తల్లి లాంటి పొజిషన్లో ఉండవు, ఒక బాధ్యతగా ఉన్న ఆ ఆలోచన రావచ్చా నీకు?